నమస్తే, welcome to YR TV. Telangana రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజల బతుకులు ఏ విధంగా ఉన్నాయి, అసలు ముఖ్యంగా ఆటో డ్రైవర్ల పరిస్థితి ఎట్లుందో ఒకసారి చూద్దాం. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏంది పరిస్థితి అన్నా చెప్పండి, ఎట్లా ఉంది కొత్త ప్రభుత్వం వచ్చినాక ఆటో డ్రైవర్ల పరిస్థితి ఎట్లా ఉంది?
అన్న పరిస్థితి ఏం లేదు. రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత చాలా ప్రాబ్లం వచ్చేసింది. ఆటో వాళ్ళకి కాదు, అందరికీ వచ్చేసింది. తెలంగాణ ఫస్ట్ ఇప్పుడు ఆంధ్ర నుంచి డివైడ్ అయింది. అప్పటి నుంచి ఇప్పుడు దాకా తెలంగాణ ఓపెన్ అయిన నుంచి అప్పటి నుంచి తెలంగాణ పని మంచిగా ఉంది. రేవంత్ రెడ్డి ఏం చేయలే 2 సంవత్సరాల నుంచి. ఇప్పుడు 2 సంవత్సరాలు అయిపోతుంది నవంబర్.
ఎందుకు నీకు 12,000 ఆటో డ్రైవర్లకు ఇచ్చిన రేవంత్ రెడ్డి ఇయ్యలే?
ఎవరికి ఇయ్యలే, ఏమి ఇయ్యలే, ఏం చేసే ఏమి చేయలే.
ఇయ్యలే ఎవరికి?
ఎవరికి ఏమి ఇయ్యలే,
12,000 ఇస్తా అని చెప్పేసి ప్రకటించుడుగా.
ఏం చెప్పలే, చెప్పిన మాట ఏం చేయలే. ఇగో ఏమేం చేసింది అని నేను చెప్తా. గ్యాస్ ఫ్రీ ఉంది అని గ్యాస్కి చెప్పినారు, సన్నా బియ్యం అది. దాని తర్వాత 7 సంవత్సరాలు 7 మంత్ నుంచి ఇచ్చినారు. దాని తర్వాత మళ్ళా ఒక బస్ ఫ్రీ చేసినారు, ఇందిరమ్మ ఇల్లు ఇస్తారని చెప్పినారు. ఇగో నేను కూడా చేసిన, నా దగ్గర కూడా అది ఉంది, ఇప్పుడు దాకా రాలేదు. 2 సంవత్సరాలు రాలేదు.
ఇల్లు రాలేదా నీకు?
అది కూడా
ఎందుకు మరి నీకాడ పైసలు ఉన్నాయా? బాగా నీకాడ పైసలు ఉన్నాయా? అందుకే ఇయ్యలేదా?
పైసలు ఉంటే ఆటో ఎందుకు నడుపుతా అన్న, ఆటో ఎందుకు నడుపుతా?
ఎట్లా ఉంది మరి పరిస్థితి ఇప్పుడు?
పరిస్థితి ఏం లేదు. కెసిఆర్ అన్న నాకు మొత్తం ఇచ్చింది, షాదీ ముబారక్, పింఛన్ ఉంచిన అది మొత్తం ఇచ్చింది. ఇప్పుడు నుంచి వచ్చినారు, అప్పటి నుంచి మొత్తం ఇచ్చినారు.
అంటే ఎట్లా ఉంది ఈడ?
హాస్పిటల్ ఎట్లా ఉంది అంటే ఏం చూస్తలేదు.
అంటే ఎట్లా ఉంది ఈడ? అంటే బీఆర్ఎస్ గెలిచే అవకాశం ఉందా?
ఇగో రోడ్డు మీద
కాంగ్రెస్ గెలుస్తా? ఎట్లా ఉంది?
బీఆర్ఎస్ వచ్చాలా అన్న? అరే మళ్ళా ఏమనుకున్నావు మీరు? బీఆర్ఎస్ వచ్చాలా? ఎందుకంటే ఇగో గుంత లేపై ఉంటే అది డాంబర్ వేస్తారు, గుంతలు అయిపోతే చూస్తూనే లేవు. ఇక్కడ అక్కడ ఈ బస్సీలా ఆ బస్సీలా ఇక్కడైనా ఏం చేస్తలేరు, ఏం పని చేస్తలేదు. చెప్పిన మాట ఏం చెప్పినా ఫ్రీ బస్ పెట్టినారు,
ఇప్పుడు ఫ్రీ బస్సు పెట్టిరు కదన్న, ఫ్రీ బస్సు పెట్టినందుకు మీకు ఏమైనా నష్టమైంది ఆటో డ్రైవర్లకు ఏమన్నా?
చాలా నష్టమైంది అన్న.
మొత్తం బిజినెస్ లాస్ అయిపోయింది నాకు. లేకపోతే 100 రూపాయలు 100 రూపాయలు ఇచ్చేపోయే వాళ్ళు డైరెక్ట్ ఫ్రీగా వెళ్ళిపోతున్నారు.
ఫ్రీ ఆటో ఇచ్చిండు, ఎవరికి
అలా middle class high range class అది ఏం లేదు, అది మొత్తం కలిపి నడుచుకొని వెళ్ళిపోతున్నారు. అది
ఎట్లా మరి నువ్వు ఎవరికాయ ఉంటావు మరి, ఎట్లా ఎవరిని గెలిపిస్తావు?
కెసిఆర్ అన్న, కెసిఆర్ పక్కా కాదు, కన్ఫర్మ్
పక్కా?
కన్ఫర్మ్ అన్న కేసీఆర్
కన్ఫర్మ్ కెసిఆర్. ఎందుకంటే మంచిగా చేసినారు. అప్పటి నుంచి ఇప్పుడు దాకా ఏదైనా మర్డర్ జరగరు కెసిఆర్ పీరియడ్లో. ఇప్పుడు చాలా మర్డర్లు, కిడ్నాపింగ్, స్నాచింగ్ అది ఇది చాలా అవుతున్నాయి.
ఓకే, అంటే ఈ ప్రభుత్వం బాగాలేదంటావు.
ఏం బాగలేదు.
కావాలి.
మరి ఇట్లా మాట్లాడితే బెదిరిస్తారు నిన్ను.
చాలా ప్రాబ్లం.
ఇట్లా మాట్లాడితే నేను బెదిరిస్తారు అంటున్నా.
మీరు ఉన్నారు కదా బ్యాక్ సైడ్ లో, కెసిఆర్ లేదు, రేవంత్ రెడ్డి లేదు, మీరు ఉన్నారు కదా ప్రెస్ వాళ్ళు. నేను చనిపోతే మీరు మొత్తం చేస్తారు. ఒక సంవత్సరంలో 6 నెలలకి ఒకటి, మళ్ళీ 6 నెలలకు ఒకటి. 5,000 ఉంటే దాని మీద 20% కట్టుకోవాలా అని పెట్టినారు. అది కూడా ఉంది. ఇంట్లో ఏం లేదు, ఇగో పట్టుకుంటున్నారు. డిస్ట్రిక్ట్ వెహికల్ ఉంటే ఇట్లా పట్టుకుంటున్నారు. డిస్ట్రిక్ట్ సిటీలో నడపొద్దు అది ఇది అని పట్టుకుంటున్నారు. చాలా నేస్తున్నారు, ఆర్టీఓకు రాస్తున్నారు.
రైట్, ఇది మరి పరిస్థితి jubilee hills లో ఉన్నటువంటి పరిస్థితి అయితే చూద్దాం మరి. అంటే అల్టిమేట్ గా ప్రజలు ఎవరిని గెలిపిస్తారు అనేది ఫైనల్ గా మనం చూద్దాం తీర్పు అనేది. చూస్తూనే ఉండండి YR TV.
గెలిపొస్తుంది అది లేదు.